Audio Jungle.
Okay, thank you sir, thank you very much.
చూడలేను అక్కడ ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు పిలుద్దాం, ఏం పర్లేదు, టైం ఉంది, నిదానంగా భోజనాలు చేసుకుని వెళ్దాం. ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు పిలుద్దాం, దూరం కూర్చోబెట్టండి. కూర్చో, కూర్చో, వస్తా అమ్మ. అయ్యా బయట కూర్చోబెట్టయ్యా, బయట కూర్చోండి. ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు నిలవండి అమ్మ, ప్రశాంతంగా చూడాలంటే.
శ్రీమతి వరికూటి కోటమ్మ గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసినటువంటి వరికూటి కుటుంబ సభ్యులు, ముఖ్యంగా వారి కుమారులు, మనందరికీ సుపరిచితులు డాక్టర్ అమృతపాణి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులు. నాకు తెలిసినంత వరకు కనీసం ఇరవై సంవత్సరాల రాజకీయ అనుభవం వారికి ఉంది. మరి వారికి మరి వారి తమ్ముడు, అంటే మీరు ఐదు మందిలో వారు మాకు బాగా పరిచయం కాబట్టి వారిని మేము సంబోధించుకుంటా ఉన్నాం. నెక్స్ట్ మనందరికీ సుపరిచితులు, ఈ ప్రాంతంలో ముఖ్యంగా కొండేపి నియోజకవర్గానికి ఒక అవినాభావ సంబంధం ఏర్పరచుకొని ఈ ప్రాంత ప్రజల ప్రజల అభిమానాన్ని, ప్రేమను, ఆప్యాయతను, వారి యొక్క అనురాగాన్ని చూరగొని ఇప్పుడు పార్టీ ఆదేశాల మేరకు వేమూరు నియోజకవర్గ సమన్వయకర్త, వేమూరు నియోజకవర్గ శాసనసభకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రేపు కాబోయే వేమూరు ఎమ్మెల్యేగా ఉండ అవుతున్నటువంటి సోదరులు వరికూటి అశోక్ బాబు గారికి, మరి వారి సోదరులకు, డాక్టర్లందరూ, మరి వారి సోదరిమణులకు, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వరికూటి అభిమానులకు, బంధుమిత్రులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, కొండేపి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఉన్నట్లు, మండల కన్వీనర్లు, జేసీఎస్ కన్వీనర్లు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, మాజీ సర్పంచులు, నాయకులు, మరి ఈ ప్రాంత కారుమంచి ప్రజానికానికి, ముఖ్యంగా సత్యమ నానమ్మన్నకి అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారందరికీ కూడా చేతులు జోడించి సవినయంగా మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తాను. అమ్మ శ్రీమతి వరికూటి కోటమ్మ గారు ఒక నారీ శక్తికి ప్రతీక. ఒక దళిత మహిళగా దళితుల ఆత్మగౌరవాన్ని, దళితుల్లో సాధికారత, దళితుల్లో ముఖ్యంగా ఒక పోరాట పటిమ కలిగినటువంటి వ్యక్తిగా, ఒక మహిళగా, సామాజిక స్పృహ ఉన్నటువంటి వ్యక్తిగా ఆవిడ నేను చాలా దగ్గరలో చూశాను. నాకు ఆవిడతోటి ఒక పదకొండు పన్నెండు సంవత్సరాల పరిచయం. నేను సంతనూతలపాడులో పోటీలో ఉన్నప్పుడు నాతో పాటు డాక్టర్ గారు ఎంపీ అభ్యర్థిగా ఉన్నారు. నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా, వారు ఎంపీ అభ్యర్థిగా ఇద్దరం కలిసి కూడా ప్రచార కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. అప్పుడు అశోక్ బాబు గారు ఇంకా రాజకీయ రంగం ప్రవేశించలేదు, వారు ఉద్యోగం చేస్తూ ఉన్నారు, ఆర్టీఓ ఉద్యోగం చేస్తూ ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నత స్థాయిలో. అప్పుడు నేను చూశాను ఆవిడ చాలా దగ్గరగా. ఆ గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు ఆ వయసులో నేను అనుకోవడం డెబ్బై ఏళ్ళు ఉంటాయి అనుకుంటాను అప్పటికి. ఒక పట్టుదల, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానం, ఆప్యాయత. మరి జగనన్నకు అన్యాయం జరిగింది, మరి ఆయన ఆయన జైల్లో పెట్టడం జరిగింది. మరి ఇప్పుడు వచ్చారు రాజశేఖర రెడ్డి గారి రాజకీయ వారసుడిగా ఆయన ముఖ్యమంత్రి అవుతున్నారు, ముఖ్యమంత్రి అయిపోయారు. దానికి మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మరి వారిని మరి పార్టీని గెలిపించాలనే ఒక పట్టుదలతోటి ఎండకు, మంచి ఎండలు, ఆ ఎండలకు తిరిగినటువంటి వ్యక్తిగా నాకు ఎప్పుడూ గుర్తుంటారు వారు.